ప్రముఖ దివంగత నటుడు, రాజకీయ నాయకుడు, తెలుగుదేశం పార్టీ సృష్టికర్త శ్రీ నందమూరి తారక రామారావు జయంతి సందర్భంగా Kadapaలో మహానాడు ఉత్సవాలు ఘనంగా జరిగాయి. అయితే మహానాడు ఘన విజయం జీర్ణించుకోలేని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కొందరు పులివెందుల్లో వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి టీడీపీ జెండాలు వేశారంటూ వాటిని పీకి పారేసి కాళ్లతో తొక్కి నానా రచ్చ చేశారని అక్కడ Pulivendula TDP incharge BTech Ravi media పరంగా ఆక్షేపించారు. దాంతో ఈ విషయం ప్రస్తుతం తెలుగు రాష్ట్రాల్లో చర్చకు దారితీసింది. అసలు కాసేపు కాస్త లోతైన విశ్లేషణలోకి వెళ్తే వైఎస్ఆర్సీపీ అంటే ఏమిటి? యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీ. అంతేకాని వైఎస్ఆర్సీపీ అంటే ఎడుగురి సందింటి రాజశేఖర్ రెడ్డి కాంగ్రెస్ పార్టీ అని కాదు కదా. వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం 2011 మార్చి 12 జరిగింది. ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి సెప్టెంబర్ 2వ తారీఖు 2009వ సంవత్సరంలో మరణించారు. అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి మరణానంతరం 2 సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం జరిగింది. అది కూడా యువజన శ్రామిక రైతు కాంగ్రెస్ పార్టీగా మాత్రమే. దీనిలో ఎక్కడా రాజశేఖర రెడ్డి పేరు లేదు. ఇక ఇక్కడ మరో ముఖ్య విషయం పరిశీలిస్తే స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి ఆంధ్రప్రదేశ్ సీఎంగా తన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉండగా ఒక హెలికాప్టర్ ప్రమాదంలో మరణించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి 1978వ సంవత్సరంలో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ లో అడుగుపెట్టారు. ఆ క్షణం నుంచి అతను ఆఖరి క్షణం వరకు కేవలం కాంగ్రెస్ పార్టీ కోసం మాత్రమే పనిచేశారు. మరి అలాంటప్పుడు రాజశేఖర రెడ్డి విగ్రహానికి టీడీపీ పసుపు జెండాలు ఉన్నాయనే ఆరోపణలు చేస్తూ ఈ విషయాన్ని ఖండించవలసిన వారు ఎవరైనా ఉన్నారా అంటే అది కాంగ్రెస్ కు సంబంధించిన నేతలు, రాజకీయ నాయకులు, కార్యకర్తలు మాత్రమే అవుతారు. లేదా తనకు మంచి స్నేహితుడైన కేవీపీ రామచంద్రరావు స్వయాన వైఎస్ రాజశేఖర రెడ్డి ఇతను నా అనుంగ మిత్రుడు, నా ఆత్మ అని వ్యాఖ్యానించిన వ్యక్తి. వైఎస్ రాజశేఖర రెడ్డి తర్వాత అంతటి పవర్ఫుల్ పర్సన్, ఇంకా కాంగ్రెస్ తరపున చిత్తశుద్ధితో పనిచేస్తూ తన ప్రాణ స్నేహితుడైన వైఎస్ రాజశేఖర రెడ్డి భావాలను అనుసరిస్తున్న అతనైనా ఆక్షేపించాలి, ఆరోపణలు చేస్తూ ఖండించాలి. ఇక తర్వాత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ ముఖ్య అధ్యక్షురాలుగా ఉన్న YS Sharmila ఈ విషయమై ఖండించాలి. ఆమె కేవలం ఏపీ కాంగ్రెస్ కమిటీ ముఖ్య అధ్యక్షురాలు మాత్రమే కాదు, స్వయాన రాజశేఖర్ రెడ్డి బిడ్డ. తన తండ్రి ఆఖరి వరకు పనిచేసిన పార్టీలోనే ప్రస్తుతం ఆమె కొనసాగుతున్నారు. అదే పార్టీలో కీలక బాధ్యతలు చేపట్టారు. ఆమె ఈ విషయమై పార్టీ తరపున ప్రశ్నించినా ఒక హక్కు ఉంటుంది. కానీ ఆమె మౌనంగా ఉన్నారు అంటే ఇందులో ఖండించాల్సిన అంశం లేదని ఏకీభవించినట్టే కదా. లేదా YS Vijayamma స్వయాన వైఎస్ రాజశేఖర రెడ్డికి భార్య. ఆమె కూడా కూతురు షర్మిల వెంట ఉంటూ పరోక్షంగా కాంగ్రెస్ కు పనిచేస్తున్నారు. అటువంటి ఆమె ఆక్షేపించినా అర్థం ఉంది. లేదంటే కాంగ్రెస్ తరపున అధికారంలో ఉన్న తెలంగాణ సీఎం Revanth Reddy గాని, పార్టీ మూల స్తంభాలైన Sonia Gandhi కానీ, Rahul Gandhi కానీ ఆక్షేపించాలి. ఇంకా వాస్తవంగా చెప్పాలంటే వేరే పార్టీ అయిన తెలుగుదేశం పార్టీ జెండా మరో పార్టీ నేతకు పెట్టకూడదు అంటే అలాంటప్పుడు వైఎస్ఆర్సీపీ జెండాలు మరో పార్టీ అయినటువంటి కాంగ్రెస్ కీలక నేత అయిన వైఎస్ఆర్ విగ్రహానికి పెట్టడం ఎంతవరకు సబబు? ఇక మరో కోణంలో వైఎస్ జగన్ వైఎస్ రాజశేఖర రెడ్డి కొడుకు. ఆయన కొడుగ్గా తన తండ్రిపై హక్కు ఉంటుంది అంటే మరి YS Sharmila కూడా రాజశేఖర్ రెడ్డి బిడ్డ కదా. పైగా తండ్రి పనిచేసిన పార్టీలోనే కీలక నేతగా పనిచేస్తోంది. ఒక్క జగన్ తప్ప వైఎస్ఆర్ మిగతా కుటుంబ సభ్యులు, సన్నిహితులు అందరూ కాంగ్రెస్ కే పనిచేస్తున్నారు. మరి హక్కుల వరకు వెళ్తే ఎవరికి ఏ హక్కు ఎంతవరకు ఎక్కువగా ఉందో ఇక్కడే తెలుస్తోంది. ఇలా కడపలో పులివెందుల్లో మహానాడు సందర్భంగా ఆ పార్టీ పండుగ నేపథ్యంలో జెండాలు, తోరణాలు ముఖ్య కూడల్లో అలంకరించుకోవడం అనేది అత్యంత సహజం. కడపలో ప్రతి చోట వైఎస్ఆర్ విగ్రహాలు ఉన్నాయని, విగ్రహాలు ఉన్న చోట్లల్లా తాము జెండాలు కట్టలేదని, జెండాలు కట్టిన చోటే విగ్రహాలు ఉన్నాయని Btech Ravi తెలిపారు. దీనిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.